ఉదయించే సూర్యుడు నీవై జనార్దనన్న కదలిరా. ఉదయించే సూర్యుడు నీవై ప్రగతికి వెలుగును పెంచు, కాంతిని పంచే ప్రమిదవై జగతికి వెలుగును పంచు.
ఉదయించే సూర్యుడు నీవై ప్రగతికి వెలుగును పెంచు, కాంతిని పంచే ప్రమిదవై జగతికి వెలుగును పంచు.
అడుగు అడుగుతో మొదలవుతుంది విజయానికి దారి, ఉరుముల ఉప్పెన సప్పుడు నీవై ముందుకు సాగాలి.
అడుగు అడుగుతో మొదలవుతుంది విజయానికి దారి, ఉరుముల ఉప్పెన సప్పుడు నీవై ముందుకు సాగాలి.
జనార్దనన్న ప్రతి అడుగు ఒంగోలు అభివృద్ధి వైపు.
జనార్దనన్న ప్రతి అడుగు ఒంగోలు అభివృద్ధి వైపు.
ఒంగోలు అభివృద్ధి జరగాలంటే రాబందులాట కట్టాలి, ప్రగతికి వెలుగును పంచాలంటే స్వార్థపరుల పని పట్టాలి. సస్యశ్యామలం కావాలంటే నీ వల్లే ఇది సాధ్యము, హాయిగా ప్రజలు ఉండాలంటే జనార్దను జెండెత్తుదము. జనార్దనన్నా జిందాబాద్, తాతను మించిన మనవడు నీవు.
జనార్దనన్న జిందాబాద్, తాతను మించిన మనవడు నీవు.
ఉదయించే సూర్యుడు నీవై ప్రగతికి వెలుగును పెంచు, క్రాంతిని పంచే ప్రమిదవై జగతికి వెలుగును పంచు.
ఉదయించే సూర్యుడు నీవై ప్రగతికి వెలుగును పెంచు, కాంతిని పంచే ప్రమిదవై జగతికి వెలుగును పంచు.
అన్నదాతల కష్టాలు, అలసిన బ్రతుకుల నష్టాలు, అరకను దున్నే రైతన్నలకు చేయూతనిచ్చి దిక్కయ్యావు. కోతలు లేని నాణ్యమైన విద్యుత్తును అందించినవు. గ్రామ గ్రామము రైతులకు రుణమాఫీ చేయించావు. దామచర్ల జనార్దనన్న ప్రతి అడుగు ఓ ప్రగతి వైపు.
దామచర్ల జనార్దనన్న ప్రతి అడుగు ఓ ప్రగతి వైపు.
ఉదయించే సూర్యుడు నీవై ప్రగతికి వెలుగును పెంచు, క్రాంతిని పంచే ప్రమిదవై జగతిన వెలుగును పంచు.
ఉదయించే సూర్యుడు నీవై ప్రగతికి వెలుగును పెంచు, కాంతిని పంచే ప్రమిదవై జగతికి వెలుగును పంచు.
సామాజిక భద్రత పెన్షన్సు, యువతకు వ్యక్తిగత రుణాలు, దీపం పథకం ఆపద్బాంధు గృహముకు వడ్డీలేని రుణాలు, డ్వాక్రా రుణమాఫీ పెట్టుబడి నిధి వ్యక్తిగత రుణాలనందించావు. ఉద్యోగ మేళా ద్వారా 2000 పైగా మందికి ఉపాధి. దామచర్ల జనార్దనన్న నీ వెంటే మేముంటాము.
దామచర్ల జనార్దనన్న నీ వెంటే మేముంటాము.
ఉదయించే సూర్యుడు నీవై ప్రగతికి వెలుగును పెంచు, క్రాంతిని పంచే ప్రమిదవై జగతికి వెలుగును పంచు.
ఉదయించే సూర్యుడు నీవై ప్రగతికి వెలుగును పెంచు, కాంతిని పంచే ప్రమిదవై జగతికి వెలుగును పంచు.
మన ఊరు మన మట్టి స్వచ్ఛ భారత్కు జై కొట్టావు. స్వచ్ఛాంధ్ర కింద మరుగుదొడ్లను ఎంతో మందికి కట్టించావు. ఆరోగ్య సృహ అవగాహన తల్లి బిడ్డల ఎక్స్ప్రెస్ మన ఊరు మన బడి అంటూ పేద పిల్లల బడిలో చేర్పించావు. దామచర్ల జనార్దనన్న ప్రతి అడుగు అభివృద్ధి వైపు.
దామచర్ల
ఉదయించే సూర్యుడు నీవై జనార్దనన్న కదలిరా. ఉదయించే సూర్యుడు నీవై ప్రగతికి వెలుగును పెంచు, క్రాంతిని పంచే ప్రమిదవై జగతికి వెలుగును పంచు.
ఉదయించే సూర్యుడు నీవై ప్రగతికి వెలుగును పెంచు, కాంతిని పంచే ప్రమిదవై జగతికి వెలుగును పంచు.
అడుగు అడుగుతో మొదలవుతుంది విజయానికి దారి, ఉరుముల ఉప్పెన సప్పుడు నీవై ముందుకు సాగాలి.
అడుగు అడుగుతో మొదలవుతుంది విజయానికి దారి, ఉరుముల ఉప్పెన సప్పుడు నీవై ముందుకు సాగాలి.
జనార్దనన్న ప్రతి అడుగు ఒంగోలు అభివృద్ధి వైపు.
జనార్దనన్న ప్రతి అడుగు ఒంగోలు.
శతమానం భవతి శతాయు పురుషశతేంద్రియ ఆయుష్యేవేంద్రియే ప్రతిష్టతి. రాజద్వారే రాజముఖే సర్వదా దిగ్విజయ సిద్ధిరస్తు, చింతిత మనోభీష్ట సిద్ధిరస్తు, మనస్సంకల్పిత సకల కార్య ఆనుకూల్యతా సిద్ధిరస్తు, సమస్త సన్మంగళాని సంతు. సత్యా ఏతా ఆశిష
సంతు సత్యా సంతు యజమానస్య కామాః.
అది మెయిన్ అది. ఒకరు ఇటు ఉండండి, మీరు ఇటు ఉండండి. కార్పొరేటర్ గారు అలా నువ్వు ఇటు ఉండు. ఓకే.
ఇటు పెట్టండి అందరూ, ఇటు పెట్టండి.
వర్ధిల్లాలి తెలుగుదేశం పార్టీ, వర్ధిల్లాలి నారా చంద్రబాబు గారి నాయకత్వం, వర్ధిల్లాలి దామచర్ల జనార్దన్ గారి నాయకత్వం, వర్ధిల్లాలి మాగుంట శ్రీనివాసరెడ్డి గారి నాయకత్వం. జోహార్ ఎన్టీఆర్.
జోహార్ ఎన్టీఆర్, జోహార్ దామచర్ల ఆంజనేయులు గారు.
ఎందుకంటే నేను ఈ పార్టీలోకి మళ్ళీ రావటం నేను చేసుకున్న అదృష్టం ఇది. అంతకు మించి నేను ఎక్కువ మాట్లాడకూడదు కూడా. మాట్లాడటానికి కొన్ని దగ్గర ఆయన మోడీ గారి దగ్గర బ్రహ్మాండంగా ఉండాలని కోరుకుంటూ, ఎవరు కూడా మోసం చేయకూడదు, నమ్మినోడిని మోసం చేయకూడదు. నమ్మినోడిని మోసం చేసేవాళ్ళు కుక్కలు, అది పెద్ద ఆడంగి కుక్కలు. ఆడంగి కుక్కలు చాలా ఉన్నాయి. ఎవరు ఏమన్నా అనుకున్నా don't care, నేను చేయకూడదు. కొద్దిగా వాళ్ళతో ఎక్కువ మంది చేస్తున్నారు ఇక్కడ. చాలా ఎవరినైనా రమ్మని దమ్ముంటే అంతే. అందరికీ ధన్యవాదాలు.
ఏమా రెడీయా? అందరికీ నమస్కారాలు. ఈరోజు ఒంగోలు పట్టణంలో 37వ డివిజన్ కార్పొరేటర్ గారు చెన్నుపాటి వేణుగోపాల్ గారు తెలుగుదేశం పార్టీలో చేరడం అనేది స్వాగతిస్తూ, ఇందుకు ముఖ్య అతిథులుగా తెలుగుదేశం పార్టీ ఒంగోలు అసెంబ్లీ నియోజకవర్గాన్ని పోటీ చేస్తున్న అభ్యర్థి శ్రీ దామచర్ల జనార్దన్ గారు, పెద్దలు తులసిరావు గారు ఉన్నారు, అందరూ ఇంకా సూర్యప్రకాష్ రెడ్డి గారు ఉన్నారు, కృష్ణారావు గారు ఉన్నారు, శ్రీరామూర్తి గారు ఉన్నారు, చాలా చాలామంది అందరూ పెద్దలు కూడా రమేష్ గారు ఉన్నారు. వారందరి సమక్షంలో ఈరోజు చెన్నుపాటి బ్రదర్స్ అందరూ కూడా తెలుగుదేశం పార్టీలో చేరటం అనేది స్వాగతిస్తూ, ముఖ్యంగా మన జనార్దన్ గారు ఆల్రెడీ చెప్పున్నారు, మన నాయకుడు చంద్రబాబు నాయుడు గారికి చెన్నుపాటి బ్రదర్స్ అందరూ కూడా తెలుగుదేశం పార్టీలో చేరటం అనేది ఒక మంచి బలం అనేది, వారి పట్టు అనేది ఎటువంటిది అనేది కూడా మీకు ఎప్పుడు కూడా చూస్తూనే ఉంటారు. ప్రతి ఎన్నికల సమయంలోనే కాదు, వారు చేస్తున్న దాన ధర్మ కార్యక్రమాలన్నీ కూడా ప్రజలందరూ కూడా వారిని కూడా ఆహ్వానిస్తూ వారు రాజకీయాల్లో కొనసాగాలనేది ఇక్కడ ఉన్న ఈ ప్రాంతంలో వారందరూ కూడా ఒక లక్ష్యం. కాబట్టి ఈరోజు వేణుగోపాల్ గారు వారి బ్రదర్స్ అందరూ చెన్నుపాటి బ్రదర్స్ కూడా మా విజయాన్ని కొరకు నన్ను పార్లమెంటు మెంబర్గా పంపించాలని మాగుంట శ్రీనివాసరెడ్డి, అదేవిధంగా అసెంబ్లీకి దామచర్ల జనార్దన్ గారిని కూడా గెలిపిస్తామని వారు చెప్పినందుకు మాగుంట కుటుంబ తరఫున ప్రత్యేకంగా వారికి హృదయపూర్వక నమస్కారాలు తెలుపుకుంటూ సెలవు తీసుకుంటాం.
అందరికీ నమస్కారాలు. చాలా సంతోషం. ఈరోజు ఇక్కడ 37వ డివిజన్ కార్పొరేటరు, ఇదివరకు తెలుగుదేశం పార్టీ సీనియర్ నాయకులు అయినటువంటి చెన్నుపాటి వేణు గారు ఈరోజు మళ్ళా తెలుగుదేశం పార్టీలోకి రావటం చాలా సంతోషం అని చెప్పి తెలియజేస్తున్నా.
2019లో ఎవరైతే ఎన్నికల ముందు కొంతమంది తెలుగుదేశాన్ని నుంచి వెళ్ళారో అందరూ కూడా ఈరోజు మళ్ళా తెలుగుదేశం పార్టీలో మళ్ళా రావటం ఒక శుభసూచకం అని చెప్పి కూడా నేను తెలియజేస్తున్నా. ఏదైనా కూడా వాళ్ళ బ్రదర్స్ కానీ అందరూ కూడా వాళ్ళు ఛాలెంజ్గా తీసుకొని ఈరోజు రేపు మాగుంట శ్రీనివాసరెడ్డి గారిని ఎంపీగా, అదేవిధంగా మమ్మల్ని ఎమ్మెల్యేగా రెండింటికి ఆయన వంతు ఆయన కృషి చేసి వీళ్ళందరూ కూడా మళ్ళా తెలుగుదేశం పార్టీ టౌన్లో జెండా ఎగిరే విధంగా ఈరోజు ఒక సిద్ధాంతంతో పార్టీలోకి రావటం చాలా సంతోషం అని చెప్పేసి తెలియజేస్తున్నా. ఏదేమైనా తెలుగుదేశం పార్టీలో ఇదివరకు ఏ విధంగా ఉందో ఆ విధంగా పూర్తిగా స్ట్రెంత్ ఆన్ అవుతూ ఉంది. ఏదైతే 25 సంవత్సరాలు 30 సంవత్సరాలు కాంగ్రెస్ వైఎస్ఆర్లో ఉండేవాళ్ళు కూడా చాలామంది పార్టీలోకి వచ్చారు. ఇంకా కార్పొరేటర్లు కూడా చాలామంది ఉన్నారు. అందరినీ తీసుకుంటాం, అందరినీ స్ట్రెంత్ ఆన్ చేస్తాం. ఈరోజు ఇక్కడ ఉండే ఎవరైతే శాసనసభ్యుడు ఉన్నాడో ఆయన విషయం అందరికి కూడా ఈరోజు పూర్తిగా అర్థమైపోయింది. ఏదో ఊహించి ఏదో అని చెప్పేసి వెళ్ళిపోయిన వాళ్ళందరూ కూడా అక్కడ ఉండే వాళ్ళకు కూడా ఈ మాయ మాటలు దొంగ అబద్ధాలు చెప్పి చెప్పి అన్నీ పూర్తిగా అర్థమై ఈరోజు అందరూ కూడా వస్తున్నారు. అందరినీ కూడా పూర్తిగా అండగా ఉంటాం, తప్పకుండా సమన్వయం చేసుకుంటాం. ఎందుకంటే ఇటు జనసేన, బీజేపీ ఎంతోమంది కార్యకర్తలు కూడా ఈరోజు అందరూ కూడా కలిసి మనం పోరాడుతున్నాం కాబట్టి రాబోయే రోజుల్లో కూడా అందరూ సమన్వయంతో అందరం కూడా కలిసికట్టుగా అటు శ్రీనివాసరెడ్డి గారు కానీ మేము కానీ అందరం కూడా ఇంకా పెద్దలంతా కూడా చాలామంది ఉన్నారు కాబట్టి అందరం కలిసి ఏం చేస్తే ఎట్లా చేసుకుంటే బాగుంటుంది అనేది కూడా ఎక్కడా కాంట్రవర్షియల్ లేకుండా అందరినీ ఒక సమన్వయం చేసుకొని ముందుకు తీసుకెళ్తామని చెప్పి కూడా ఈ సందర్భంగా మేము తెలియజేస్తూ ఉన్నాం. కాబట్టి ఈరోజు ఒక మంచి కార్యక్రమం పెట్టి మమ్మల్ని అందరినీ కూడా ఆహ్వానించినందుకు తప్పకుండా వేణుగారి బ్రదర్స్కి, అదేవిధంగా కార్యక్రమానికి వచ్చిన మాగుంట శ్రీనివాసరెడ్డి గారికి, ఇంకా చాలామంది పెద్దలు ఉన్నారు, వాళ్ళందరికీ కూడా మనస్ఫూర్తిగా పేరు పేరున నా నమస్కారాలు, అభినందనలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను.